నిజామాబాద్ జిల్లాలోని సామాజిక ఆరోగ్య కేంద్రాల్లో సమస్యలే స్వాగతం పలుకుతున్నాయి. వైద్యుల కొరత, సమస్యల లేమితో రోగులకు ఇక్కట్లు తప్పట్లేదు. సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్న వేళ సరైన వైద్యం అందడం లేదని వాపోతున్నారు. ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఖరీదైన వైద్యం తీసుకోలేక అనారోగ్యంతో సతమతమవుతున్నారు.
పల్లె ప్రజలకు మెరుగైన చికిత్స అందించడానికి ఏర్పాటు చేసిన సిహెచ్సిలలో వైద్యుల కొరత వేధిస్తోంది. 2 ఏళ్ల క్రితం నిజామాబాద్ జిల్లాలోని 7 సామాజిక ఆరోగ్య కేంద్రాలను ఉన్నతీకరించారు. వర్ని, నవీపేట, మోర్తాడ్, ధర్పల్లి, బాల్కొండ, డిచ్పల్లి మండల కేంద్రాల్లో అందుబాటులోకి తెచ్చారు. అప్పటి వరకు వైద్యారోగ్య శాఖ పరిధిలో కొనసాగిన ఆ ఆసుపత్రులన్నీ వైద్య విధాన పరిషత్ ఆధీనంలోకి వెళ్లాయి. వీటన్నింటికీ వైద్యులు, పారామెడికల్ సిబ్బంది కలిపి ఒక్కో చోట 30 మందిని నియమించాల్సి ఉండగా ప్రభుత్వం ఇంతవరకు నిర్ణయం తీసుకోలేదు. ఫలితంగా వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందే ఇప్పటికీ విధులు కొనసాగిస్తున్నారు. ఈ కారణంగా సిహెచ్సిలు ఓపీ సేవలకే పరిమితమయ్యాయి. వైద్యారోగ్య శాఖ పరిధిలో ఉన్నప్పుడు ఈ ఆసుపత్రులన్నింటిలో శస్త్రచికిత్సలు, ప్రసవాలు, కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు జరిగేవి. పిల్లల విభాగం, గర్భిణుల సేవలతో పాటు మత్తు వైద్యుడు తప్పనిసరిగా ఉండేవారు. ప్రస్తుతం ముఖ్యమైన శస్త్రచికిత్సలకు సంబంధించిన వైద్యులు కరువయ్యారు. 1-2 చోట్ల ఒప్పంద ఆయుష్ వైద్యుడితో ఓపీ సేవలు నెట్టుకొస్తున్నారు. ప్రసవాలతో పాటు వివిధ రకాల శస్త్రచికిత్సలకు ప్రైవేటు ఆసుపత్రులకు వెళ్లాల్సి వస్తోందని రోగులు, స్థానికులు వాపోతున్నారు.
ఇంతకుముందు ఇక్కడ నలుగురు ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు ప్రజెంట్ మేడం ఒకటే మేడం ఉంది. ఆ మేడం ఇక్కడ పిఎస్సిలో ఇక్కడ చూడాల్సి వస్తుంది, అదే బినోలో చూడాల్సి వస్తుంది. కాబట్టి రోగులకి వైద్యం సరిగా అందకపోవడం చాలా ఇబ్బందికరంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ ఖాళీ ఉన్న పోస్టుని భర్తీ చేయాలని కోరుతున్నాము.
డెలివరీ కేసులు కూడా నార్మల్ అయితేనే చేస్తాము, ఏదైనా సివిరే ఉంటే నిజామాబాద్ పంపించడం జరుగుతుంది. అలా కాకుండా మనం 30 పడకల ఆసుపత్రి, ఇక్కడ చుట్టుపక్కల అనేక గ్రామాలు ఈ హాస్పిటల్ పైన ఆధారపడి ఉన్నాయి కాబట్టి ఇక్కడనే డాక్టరు, మత్తు డాక్టర్ని అలాగే పిల్లల డాక్టర్ని కేటాయించినట్లయితే ఇక్కడనే ఆపరేషన్ చేసి ఇక్కడనే ప్రజలకు అందుబాటులో డెలివరీ కేసులు నార్మల్ కానీ సిజేరియన్ కానీ ఇక్కడనే చేసే విధంగా అట్లాంటి సిబ్బందిని ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాము.
విష జ్వరాలు వస్తున్నాయి, చాలామంది అందుబాటులో లేకపోతున్నారు. వేరే వేరే గవర్నమెంట్ ప్రైవేట్లో కూడా పోయినాం, అట్లా కూడా అక్కడ ఉంటలేదు, ఇక్కడ ఉంటున్నారు చాలామంది. కాకపోతే ఏంటంటే డాక్టర్లు ఇంకొద్దిమంది పెంచాలని కోరుతున్నాం.
ఇక్కడ సరైన సౌకర్యాలు లేక చాలామంది నిరుపేదలు ప్రైవేట్ ఆసుపత్రుల పంట తిరుగుతున్నారు. అన్ని రకాల రక్త పరీక్షలు చేసినట్లయితే ఇక్కడనే పూర్తి వైద్యం ఇవ్వచ్చు. ముఖ్యంగా మలేరియా, చికెన్ గున్యా, డెంగ్యూ ఈ విష జ్వరాలు చాలా ప్రజల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. కావున ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తక్షణం ఈ ఆసుపత్రిలో మౌలిక వసతులు కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
సామాజిక ఆరోగ్య కేంద్రాల్లో ఓపీ సేవలతో పాటు సీజనల్ వ్యాధులకు సంబంధించిన చికిత్స అందిస్తున్నామని డాక్టర్లు చెబుతున్నారు. వైద్యులు, సిబ్బంది కొరత వేధిస్తున్న మాట వాస్తవమేనంటున్నారు.
సిఎస్సీలకు క్యాడర్ స్ట్రెంత్ రాలేదు. పాత పిఎస్సీలో స్టాఫ్ని రన్ చేస్తున్నారు. స్పెషాలిటీ వైద్యము జరగట్లేదు. స్పెషలిస్ట్ కావాలంటే ఏరియా హాస్పిటల్కో దగ్గరున్న ప్లస్ నియరెస్ట్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్కో మెడికల్ కాలేజ్కో వెళ్ళాల్సి వస్తుంది. పేషెంట్స్కు ప్రైమరీ ట్రీట్మెంట్ దొరుకుతుంది ఈ వైరల్ ఫీవర్స్కు, ఈ చికెన్ గున్యాకు, డయేరియాకు, ఎంట్రిక్ ఫీవర్కు. కానీ కొద్ది కొద్ది కాంప్లికేటెడ్ హార్ట్ అటాక్ కానీ ఇంకా వేరే ప్రాబ్లం, పెద్ద ప్రాబ్లమ్స్ మాత్రము పేషెంట్లు ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. వాళ్ళకు డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఫర్దర్ ట్రీట్మెంట్కు రిఫర్ చేస్తున్నారు. కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
నార్మల్ డెలివరీస్ కూడా చేస్తున్నాము. కొన్ని సెక్షన్స్ చేయలేకపోతున్నాం because of ఇక్కడ మనకు డాక్టర్స్ అందుబాటులో లేకపోవడం వల్ల మేము సెక్షన్ పేషెంట్స్, డెలివరీ పేషెంట్స్ మేము ఆర్మూర్ కానీ దగ్గర ఉన్న వేరే సెంటర్స్కి మేము రిఫర్ చేస్తున్నాం పేషెంట్ను. మిగతా పరంగా అన్ని సౌకర్యాలతో మేము పేషెంట్లకు ఎన్ని విధాలుగా మేము చేయగలుగుతున్నాం అన్ని విధాలుగా మేము సర్వీస్ అందిస్తున్నాం పేషెంట్లకు.
ఇక్కడ మొత్తం 4 సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులు ఉన్నాయి, అంటే మెడికల్ ఆఫీసర్ పోస్ట్. అందులో 2 ఫిల్ అయి ఉన్నాయి, ఇంకొక 2 వేకెన్సీ ఉన్నాయి. స్టాఫ్ నర్సెస్ వచ్చేసి మనకి డైరెక్టరేట్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ నుంచి 6 పోస్ట్ ఉండగా అందులో 4 ఫిల్ అయ్యాయి, ఇంకొక 2 వేకెంట్ ఉన్నాయి. ఈ మధ్యలో కొంచెం మెడిసిన్స్ అనేది తగ్గడం జరిగింది, కానీ అది కూడా మేము వేరే పిహెచ్సిస్ నుంచి are district నుంచి తెప్పించుకుంటున్నాము. వాటి కొరత అయితే పెద్దగా ఏం ఇప్పుడు కనిపించట్లేదు.
ప్రభుత్వం వెంటనే స్పందించి వైద్యులు, సిబ్బంది కొరత లేకుండా చూడాలని సిహెచ్సిలకు వచ్చే రోగులు, స్థానికులు కోరుతున్నారు.